Welcome to gac fruit farming. ఈరోజు మన తోటకి ఏలూరు నుంచి రంగబాబు గారు వచ్చారు. సో ఆయన gac fruit Paul flowering pollination ఎట్లా చేస్తున్నారనేది ఈ వీడియోలో చూడండి. ఫస్ట్ మెయిల్ ఫ్లవర్ని తీసుకొని ఇలా ఫ్లేమ్ ఫీమేల్ ఫ్లవర్కి పాలినేషన్ అనేది చేయాలి. సార్ చూపిస్తున్నారు చూడండి, ఈ విధంగా ఫ్లవర్కి పాలినేషన్ అనేది చేసుకుంటే మనకి ఫ్రూట్ అనేది సెట్ అవుతుంది. ఒకవేళ పాలినేషన్ చేయకపోతే ఆ ఫ్రూట్ అనేది సెట్ కాదు. ఇప్పుడు మేము పాలినేషన్ చేసిన ఫ్లవర్స్ అన్నీ ఇలా ఫ్రూట్స్ అన్నీ సెట్ అయినాయి అన్నమాట. ఇట్లా పాలినేషన్ చేసుకుంటే ప్రతి ఫ్లవరు ప్రతి ఫ్రూట్ సెట్ అవుతుంది. సో గ్యాక్ ఫ్రూట్స్ అన్నమాట ఇవన్నీ. ఎవరికైనా ఫ్రూట్స్ ప్లాంట్స్ కావాలంటే కింద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వగలరు. సార్ వచ్చేసి ఒక మొక్కలు తీసుకెళ్తున్నారు. అట్లనే ఫ్రూట్స్, లెమను, ములగా ములక్కాయలు, ఇది జ్యూస్ అన్నమాట.